ఈ మధ్య మా ఆవిడ పడిందండి. సో బెడ్ రెస్ట్లో ఉంది. మూడు నెలలు బెడ్ రెస్ట్లో ఉండాలన్నారు డాక్టర్లు. సరే నేను అడిగాను, ఎందుకు సార్ ఇలా జరిగింది అని. మీరే చెప్పారు కదండి గిడ్డినెస్ వల్ల పడిందని. అంటే అవునండి అన్న. ఈ ఆడవాళ్ళు సరిగా తినరండి, అందువలన పడిపోతూ ఉంటారు. అది కూడా కాకుండా యాభై దాటిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ సరిగా తీసుకోరు. పురుషులు కూడాను దాన్ని పెద్దగా పట్టించుకోరు. అందువలన పాపం ఆడవాళ్ళు సఫర్ అయిపోతూ ఉంటారండి అన్నాడు. అంటే జాలి చూపెట్టాడండి ఆడవాళ్ళ మీద. అదే సార్ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నేను అడిగాను. నేను అడిగితే ఆయన ఏమన్నా అంటే, ఏం లేదు సార్, ఎప్పుడైతే వీళ్ళల్లో మెనోపాజ్ వచ్చేస్తుందో అప్పుడు బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది వీళ్ళకి. అందువలన పైకి గట్టిగానే కనిపిస్తారు కానీ పడితే కానీ వాళ్ళ బోన్ స్ట్రెంత్ వాళ్ళకి తెలియదు. మామూలుగా మనం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి మా హాస్పిటల్కి వచ్చే వాళ్ళు అందరూ కూడాను యాభై దాటిన వాళ్ళేనంటే పడిపోతారు అంతే సడన్గా. ఒక్కసారి పడ్డారా ఎక్కడో అక్కడ బోన్ ఫ్రాక్చర్ అయిపోతుంది వాళ్ళకి అన్నాడు. నేనన్నా మరి పురుషుల సంగతి ఏంటండి అన్నా. పురుషుల్లో చాలా తక్కువగా ఉంటుందండి ఈ విషయం అన్నాడు. ఈ లోపల పేషెంట్స్ అందరూ ఉన్నారండి. అందువలన ఆయన సరే ఏదో ట్రీట్మెంట్ అది మొదలుపెట్టాడు అనుకోండి. ఇది జరిగి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి. డాక్టర్ ఏమన్నా అంటే మూడు నెలలు మినిమం బెడ్ రెస్ట్ అన్నాడు. చేసేదేముంది చెప్పండి. సరే మా ఆవిడకి నేను ఏదో సేవలు చేస్తున్నాను అనుకోండి, అది వేరే విషయం. దీని మీద ఎందుకు వీడియో చేయకూడదు, ఆడవాళ్ళకి ముందుగా ఎందుకు జాగ్రత్తలు చెప్పకూడదు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో విషయానికి నేరుగా వచ్చేస్తానండి. ఫీమేల్ హార్మోన్ అని ఒకటి ఉంటుంది, అది ఓవరీస్లో తయారవుతుంది అనమాట. ఈ ఫీమేల్ హార్మోను అండాలని రిలీజ్ చేయటంలో, అట్లాగే ఫలదీకరణంలో, ఆ మాటకు వస్తే ప్రెగ్నెన్సీ రావటంలో తన పాత్రని అద్భుతంగా నిర్వర్తిస్తుంది అన్నమాట. అది కూడా కాకుండా ఆడవాళ్ళల్లో ఈ మెన్స్ట్రల్ సైకిల్ అని ఉంటుంది కదా, ఈ బయట చేరటం అది కూడా, దాన్ని రెగ్యులేట్ చేయటంలో కూడాను ప్రధాన పాత్ర వహిస్తుంది అన్నమాట. ఇంతకీ ఏమిటి ఆ హార్మోను? దాన్నే ఈస్ట్రోజన్ అని అంటారండి. ఈస్ట్రోజన్.
ఎప్పుడైతే తన పాత్రని పోషించటం అది మానేస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా బోన్ డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుందండి. ఇది పురుషుల్లో కంటే స్త్రీలోనే ఎక్కువగా కనపడుతూ ఉంటుంది అనమాట. అందుకనే స్త్రీలలో ఏజింగ్ ప్రాసెస్ చాలా తొందరగా ఉంటుంది అనమాట, చాలా తొందరగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ బోన్స్, ఈ కండరాలు పలచబట్టమే అనమాట, పలచబట్టమే, అంతకంటే ఏమీ లేదు. నేను ఇంటర్నెట్లో వెతుకుతూ ఉంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే, అమెరికాలో ఈ ఆస్టియోపొరాసిస్ వల్ల, అంటే బోన్ డెన్సిటీ తగ్గటం వల్ల పడిపోయి సఫర్ అవుతున్న వాళ్ళల్లో ఎనభై శాతం మంది లేడీస్ ఏటండి. ఎనభై శాతం మంది లేడీస్ ఏట. చాలా ఆశ్చర్యం అనిపించింది. మరి ఎలా దీన్ని గుర్తుపట్టడం? ముందు బ్యాక్ పెయిన్ వస్తుందటండి, బ్యాక్ పెయిన్ వస్తుందట. తర్వాత ఏంటంటే పోస్చురల్ చేంజెస్ వస్తాయట శరీరంలో. అంటే అప్పటిదాకా కొంచెం స్ట్రైట్గా నిలబడిన వాళ్ళు కూర్చునేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, లేకపోతే కిచెన్లో పనిచేసేటప్పుడు కానీ తెలియకుండా ఒక ఇంచి ఇలా వంగిపోతారట వాళ్ళు. పాపం వాళ్ళకి తెలియదు, పిల్లలు గుర్తుపట్టరు, భర్తలు కూడాను గుర్తుపట్టరు అనమాట. అలా కాకుండా ఈ కీళ్ల దగ్గర అంటే జాయింట్స్ దగ్గర వాళ్ళకి ఎప్పుడు నొప్పి వస్తుందో తెలియదు. అది కూడాను ఎవరు పట్టించుకోరు, ఆడవాళ్ళు కూడాను పట్టించుకోరు. మరి ఏం తినాలి వీళ్ళు? ఏం తినాలి అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ అంటే అంటే మగవాళ్ళు కూడా తినాలనుకోండి, అట్లాగే చిరుధాన్యాలు అంటారు కదా, సజ్జలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కూడా తినాలి. అది కాకుండా కంపల్సరీగా ఒక టైం చూసుకొని సన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ కావాలండి. ఎందుకంటే డి విటమిన్ చాలా ముఖ్యం అన్నమాట ఎముకలకి. నేను ఇందాక చిరుధాన్యాలు అన్నాను కదా, సజ్జలు, జొన్నలు, రాగులు ఇవి బాగా తినాలని. మీరు లంబాడీస్ని గమనించారా? అరవై ఏళ్ళు వచ్చినా సరే పొలానికి వెళ్తుంటారు, పనిచేస్తూ ఉంటారు, గట్టిగా ఉంటారండి వాళ్ళు. ఎందుకంటే తెలియకుండా వాళ్ళు సన్ను కూడాను ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు అనమాట. వాళ్ళు ఎక్కువ ఈ ఈ సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, ఈ రాగులతో చేసిన రొట్టెలు అవి తింటూ ఉంటారు అన్నమాట. నాకెందుకో ఈ జాగ్రత్తలు పరిశీలిస్తూ ఉంటే ఈ లంబాడి లేడీస్ నాకు బాగా గుర్తుకొచ్చారన్నమాట. అయితే మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ముందు తినాలండి లేడీస్, లేడీస్ తినాలి. మీకు తెలుసా లేదా, మగవాళ్ళకంటే ఆడవాళ్ళు చాలా తక్కువగా తింటారు.
ఎందుకు తింటారు అంటే దాని కారణాల గురించి ప్రత్యేకంగా మనం అన్వేషించక్కర్లేదు, వాళ్ళది సహజతత్వం. కొంచెం తింటే చాలు కడుపు నిండిపోయింది అని అనుకుంటారు అనమాట. అలా కూడా కాకుండా ఇంకొక విషయాన్ని నేను గమనించాను, నా అనుభవం కూడా. అదేంటంటే ఎప్పుడైతే జెంట్స్ బయట పని మీద వెళ్ళి బయట తింటారో అప్పుడు ఈ స్త్రీలు ఎక్కువగా ఇంట్లో వండుకోరండి. ఆ ఏం వండుకుంటాంలే, రోజు చేసే వంటే కదా, ఏదో ఆ చట్నీ ఏదో వేసుకుని తినేద్దాం, లేకపోతే ఆ పొడి ఏదో వేసుకుని తినేద్దాం, ఇంత మజ్జిగ అన్నం తినేద్దాం అని అనుకుంటారు వాళ్ళు. అలా ఎందుకు అనుకుంటారు అని కనుక మనం ప్రశ్నించుకుంటే నాకు ఒకటే తట్టింది, జీవితాంతం చేస్తూనే ఉంటారు కదండి, ఇంకా వంట అంటే విసుగు పుట్టేస్తుంది వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేసిన వంట వాళ్ళు తినటమే, అదో పెద్ద శాపం వాళ్ళకి. అందువలన ఈ మగవాళ్ళు ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఈ ఆడవాళ్ళు హాయి ఏం వండుకుంటాంలే, హాయిగా రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అసలే తక్కువ తింటారు, దాంతోపాటు వంట కూడా వండుకోకుండా ఉన్నదేదో వేసుకొని తినేస్తారు అనమాట. దీనివల్ల వీళ్ళకి సరి అయిన కాల్షియం అందదండి. యాభై తర్వాత మెనోపాజ్ వస్తుంది, అంటే హార్మోనల్ చేంజెస్ వస్తాయి. అంటే స్రవించవలసిన హార్మోన్స్ తగు పరిమాణంలో తగు మోతాదులో స్రవించవు కాబట్టి వాళ్ళు బోన్ డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది. అందువలన యాభై తర్వాత స్త్రీలు తప్పకుండా ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకొకటి, మగవాళ్ళు గనక బయట ఉంటే ప్రత్యేకంగా ఆడవాళ్ళకి మరీ మరీ చెప్పాలి, ఏదన్నా ఒకటి వండుకోవాలి, కడుపు నిండా తినాలి, లేకపోతే ఆ ఏర్పాటు చేసి మరీ వెళ్ళాలి. అట్లాగే ఆడవాళ్ళు ఇంకొక విషయంలో శ్రద్ధ వహించాలి, మగవాళ్ళు కూడాను వహించాలి. అదేంటంటే బిఎండి టెస్ట్ అని ఉంటుంది, బోన్ మ్యారో డెన్సిటీ టెస్ట్ అని చెప్పేసి. ప్రతి సంవత్సరము కూడాను యాభై దాటిన తర్వాత చేయించాలి. దానికి ఒక లెవెల్లో ఉంటుంది అది. వన్ లోపల ఉంటే పర్వాలేదు, కానీ అది పెరుగుతూ ఉంటే అది అవుతుందని చెప్పేసి నేను చూశాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎండలో కూర్చోవాలంటే, ముఖ్యంగా యాభై దాటిన తర్వాత స్త్రీలు ఎండలో ఎక్కువగా కూర్చోవాలి. డి విటమిన్ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు వాళ్ళు, మగవాళ్ళు కూడా పడిపోతారు అనుకుంటే. అయితే జెంట్స్ కూడాను కొంత శ్రద్ధ తీసుకోవాలండి ఆడవాళ్ళ విషయంలో. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే స్వతహాగా ఒక విధమైన దాన్ని ఏమంటారంటే జాడ్యం అని అనకూడదు, కానీ ఒక అపతి వచ్చేస్తుంది, ఉదాసీనత వస్తుంది. ఆ ఏం చేస్తారులే అని చెప్పేసి. ఇది ఆడవాళ్ళలో ఎక్కువ ఉంటుందండి, మగవాళ్ళల్లో ఉండదా అంటే ఉంటుంది, కానీ వాళ్ళ రొటీన్ ఏంటంటే వాళ్ళని ఊరుకోనివ్వదు, వాళ్ళు ఆ పనిలో నిమగ్నమై ఉండాల్సిందే.
ఎందుకంటే ఇప్పుడు సంపాదన మార్గంలో ఉంటారు కదా. కాబట్టి పట్టుపట్టి మగవాళ్ళు ఆడవాళ్ళని వాకింగ్కి తీసుకెళ్ళాలి. అవసరమైతే అవసరమైతే అని కాదు, ముఖ్యమైన విషయం ఎక్సర్సైజ్ చేయించాలి. ఇంకొకటి కొంచెం కిచెన్లో కూడాను హెల్ప్ చేస్తూ ఉండాలండి. కిచెన్లో కూడాను హెల్ప్ చేస్తూ ఉండాలి. డాక్టర్ని రెగ్యులర్గా సంప్రదిస్తూ ముఖ్యంగా కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, విటమిన్ డి ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, విటమిన్ సి ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వాలి. మగవాళ్ళు కూడాను కొంచెం శ్రద్ధ తీసుకుంటూ ఉండాలండి, తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్ని వందల మెన్స్ట్రువల్ పీరియడ్ వల్ల వీళ్ళకి బ్లడ్ లాస్ అయిపోతూ ఉంటుంది, బ్లడ్ లాస్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళకి పిల్లల్ని కనే శక్తి తగ్గిపోతుందో, మెనోపాజ్ తర్వాత తగ్గిపోతుంది, అప్పుడు ఈ హార్మోనల్ చేంజెస్ విపరీతంగా ఉంటాయి, అంటే తగ్గిపోతూ ఉంటాయి. ఈస్ట్రోజన్ ఎప్పుడైతే తన పనితనాన్ని తగ్గించేస్తుందో, అంటే అది యాక్చువల్గా నేను చెప్పాను కదా ఇందాక, ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ రావటానికి అది ఓవరీస్లో తయారవుతుందని. మెనోపాజ్ తర్వాత ఆటోమేటిక్గా ఇక దాని పనితనాన్ని కోల్పోతుంది, అది ఎక్కువగా పనిచేయదు అనమాట. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గాయో ఆడవాళ్ళల్లో ఈ బలహీనతలన్నీ వస్తాయి. చివరిగా ఒక మాట అండి, అంటే చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు కానీ నేను చెప్తున్నాను. అదేంటంటే ఆడవాళ్ళు ఒక విధంగా శాపగ్రస్తులేనండి, శాపగ్రస్తులే. ఎందుకంటే వాళ్ళ శారీరక నిర్మాణం తీసుకోండి, మొదటి పైనుంచి కింద వరకు వాళ్ళకి జుట్టు విపరీతంగా ఉంటుంది, ఎంత తిన్నా ఆ జుట్టు లాగేస్తూ ఉంటుంది అనమాట కదా. తర్వాత ఇంకొంచెం కిందకి రండి, ఈ బ్రెస్ట్ ఉంటుంది, అది ఎక్కువగా క్యాన్సర్ కూడాను గురయ్యే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఇంకొంచెం కనుక కిందకు వస్తే ఈ గర్భసంచి, ఈ ప్రెగ్నెన్సీకి సంబంధించిన వ్యవస్థ అవన్నీ ఉంటుంది. అట్లాగే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడాను వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మెన్స్ట్రువల్ పీరియడ్ పీరియడ్స్ వల్ల కూడాను వాళ్ళ ఆర్గాన్స్ అంత గొప్పగా పనిచేయవు. అది కాకుండా ఎక్కువ మంది ఆడవాళ్ళు మ్యారేజ్ అయిపోయిన తర్వాత లావుగా అయిపోతూ ఉంటారు. అందువలన వాళ్ళకి ఏంటంటే ఈ థైస్ అన్నీ కూడాను కొంచెం లావుగా వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే శరీరం బాగా లావు అయిందో ఆటోమేటిక్గా వీళ్ళకి ఆ మోకాళ్ళ మీదను కింద ఉన్న మడిమెల మీద బరువు ఎక్కువ పడుతుందండి, బరువు ఎక్కువ పడుతుంది.
ఎక్కువ ఎక్కువ మంది లేడీస్ గురించి నేను చెప్తున్నాను అనమాట. అందువలన ఒక విధంగా చెప్పాలి అంటే లేడీస్ యాభై దాటిన తర్వాత జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే వాళ్ళు శాపగ్రస్తులే. ఈ విషయంలో పురుషులు కూడాను కొంచెం శ్రద్ధ వహించాలి. ఎందుకంటే నా మిస్సెస్ విషయంలో ఇది జరిగింది. జరిగిన తర్వాత నేను స్టడీ చేశాను. స్టడీ చేసిన తర్వాత ఈ మాతృశక్తులకి మాతృమూర్తులకి ఎందుకు నేను వీడియో చేయకూడదు, తగిన జాగ్రత్తలు ఎందుకు చెప్పకూడదు అని చెప్పేసి ఏదో ఇంటర్నెట్లో కూర్చొని ఒకళ్ళిద్దరు డాక్టర్లతో నేను సంప్రదించి చేస్తున్న వీడియోనండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. అలా మీరు నా ఛానల్కి హెల్ప్ చేయండి. ఇంతేనండి వీడియోలోని సంగతి. నమస్కారం.